కర్ణాటకలోని మైసూర్ దగ్గర ఉన్న పాండవపురంలో ఒక దారుణమైన ఘటన జరిగింది. ఒక యువకుడు ఒక యువతి వెంటపడి వేధించి ప్రేమించమని ఆ ప్రేమకు నిరాకరణ తెలిపేసరికి ఆ యువతిని పొడిచి పొడిచి చంపేశాడు. అసలేం జరిగిందంటే, ఈ అభిషేక్ అనే కుర్రాడు ఒక యువతి వెనకాల పడుతూ ఉన్నాడు చాలా కాలంగా. ఆ అమ్మాయి ఇంటి నుంచి బయటికి రావడం, ఎటు వెళితే అటు వెళ్ళిపోయి ఏదో ఒక కమెంట్ చేస్తూ ఆ అమ్మాయిని హింస పెట్టేశాడు. ప్రేమించు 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 అని బ్రతిమలాడాడు, తర్వాత బెదిరించాడు కూడా. ఆమె ప్రతిసారి చెప్తూనే ఉంది, అసలు నువ్వెవరు, నా వెంట ఎందుకు పడుతున్నావు, నాకు నీ మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవు, నువ్వు ఇలా తిరిగితే నేను ప్రేమిస్తాననుకుంటున్నావా, ప్లీజ్ నన్ను వదిలేయి, నా వెంట పడొద్దు, నీ టైం వేస్ట్ చేసుకోవద్దు అని చెప్పి ఎంతో చెప్పిందట. అలాగే తిరుగుతూ ఉన్నాడు. ఒకరోజు కత్తి పట్టుకుని బెదిరించాడు. ప్రేమిస్తావా చస్తావా, నువ్వు నో అన్నావంటే మాత్రం ఈరోజు నువ్వు చచ్చావే అని చెప్పి బెదిరించాడు. అన్నట్టుగానే పొడిచేశాడు. పొడిచేసిన తర్వాత ఆమె ఒక్కసారిగా విపరీతమైన రక్తస్రావం అవుతూ స్పృహ తప్పి పడిపోయింది. ఆమె పక్కనే వీడు కూర్చుని వాడి జేబులో ఉన్న తాళి బయటకు తీస్తూ, చూసావా ఎక్కడి వరకు తెచ్చుకున్నావు సిచ్యువేషన్, ఇప్పుడైనా నా మాట విను, నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను, చూడు ఇక్కడే నీకు తాళి కడుతున్నాను అంటూ వాడు ఆ అమ్మాయి మెళ్ళో తాళి కట్టాడు. ఆమె స్పృహలో కూడా లేదు ఆ సమయానికి. తరువాత మళ్ళీ సెల్ఫీలు కూడా తీసుకున్నాడు. ఆ అమ్మాయి కింద పడిపోయి ఉంటే ఇలా చేతుల్లోకి తీసుకుని ఇలా సెల్ఫీ తీసుకున్నాడు నవ్వుతూ. ఆ తరువాత హాస్పిటల్లో జాయిన్ చేశాడు తీసుకెళ్ళి. డాక్టర్ ఆమె పరిస్థితిని చూసి చాలా లోతుగా గాయమైంది, విపరీతంగా రక్తం పోయింది, ఈమె బ్రతకడం కష్టం అని చెప్పేశారు. అప్పుడు వీడేం చేశాడో తెలుసా? అక్కడి నుంచి చడీ చప్పుడు లేకుండా పారిపోయాడు. కాసేపటికి అమ్మాయి చచ్చిపోయింది.